Breaking news చూస్తున్న మాజీ సీఎం కేసీఆర్ కు కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇచ్చింది. జూన్ ఐదున విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. కేసీఆర్ తో పాటు హరీష్ రావు, ఈటల రాజేందర్ కు నోటీసులు ఇచ్చింది. కేసీఆర్ హయాంలో నీటిపారుదల శాఖ మంత్రిగా హరీష్ రావు ఉన్నారు. జూన్ ఆరున హరీష్ రావు, జూన్ తొమ్మిదిన ఈటల హాజరు కావాలని కాళేశ్వరం కమిషన్ ఆదేశించింది. నిన్న కాళేశ్వరం కమిషన్ విచారణ గడువును సర్కార్ పెంచింది. మాజీ సీఎం కేసీఆర్ కు కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇచ్చింది. జూన్ ఐదున విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. కేసీఆర్ తో పాటు హరీష్ రావు, ఈటల రాజేందర్ కు నోటీసులు ఇచ్చింది. కేసీఆర్ హయాంలో నీటిపారుదల శాఖ మంత్రిగా హరీష్ రావు ఉన్నారు. జూన్ ఆరున హరీష్ రావు, జూన్ తొమ్మిదిన ఈటల హాజరు కావాలని కాళేశ్వరం కమిషన్ ఆదేశించింది. నిన్న కాళేశ్వరం కమిషన్ విచారణ గడువును సర్కార్ పెంచింది. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ అజీం అందిస్తారు. అజీం, చెప్పండి.
కాళేశ్వరం కమిషన్ ఏదైతే మాజీ సీఎం కేసీఆర్, అలాగే మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావు, అలాగే ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఈటల రాజేందర్కి నోటీసులు ఇచ్చింది. అయితే పదిహేను రోజుల్లోగా ఏదైతే నోటీసులకు రిప్లై ఇవ్వాలని చెప్పి, అలాగే ఆ జూన్ ఐదో తారీఖు కేసీఆర్, ఆరవ తేదీన ఏదైతే హరీష్ రావు, తొమ్మిదవ తేదీన ఈటల రాజేందర్ ఏదైతే వ్యక్తిగతంగా ఎవరి ద్వారా హాజరు కావాలని చెప్పి కూడా ఈ నోటీసులో స్పష్టంగా పేర్కొంది. అయితే ఇప్పటికే ఏదైతే కాళేశ్వరం కమిషన్ గత ఏడాది నుంచి కూడా ఏదైతే కాళేశ్వరం లో నిర్మాణం సమయంలో బ్యారేజ్ల నిర్మాణ సమయంలో జరిగినటువంటి అవకతవకలు కావచ్చు, లేకపోతే బ్యారేజ్ల డిజైన్ కావచ్చు, ఆ నిర్మాణ సంస్థ ఏదైతే క్వాలిటీ లేకుండా చేసేవారు, ఇలాంటి అనేక అంశాలపై కాళేశ్వరం కమిషన్ ఇప్పటికే వందలాదికి సంబంధించినటువంటి అటు మాజీ ఈఎన్సీ అధికారులను, అలాగే ఇరిగేషన్ శాఖకు సంబంధించిన అధికారులను, అలాగే ఫైనాన్స్ సెక్రటరీ అప్పుడున్నటువంటి ఫైనాన్స్ సెక్రటరీ, అలాగే మిగతా అధికారులు అందరినీ కూడా ఇప్పటికే విచారణ చేపట్టింది. ఆ సంస్థల దగ్గర, ఆ అధికారుల దగ్గర, అందరి దగ్గర కూడా అఫిడవిట్ కూడా తీసుకోవడం కూడా జరిగింది. సో రాజకీయకు సంబంధించినటువంటి ముగ్గురు నేతలను విచారణ చేశారని చెప్పి గత మూడు నాలుగు నుంచి కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే.
చేస్తారని చెప్పి గత మూడు నాలుగు నుంచి కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే రెండు రోజుల క్రితం ఏదైతే లీగల్ ఒపీనియన్స్ కూడా ఏదైతే కాళేశ్వరం కమిషన్ సంబంధించిన జస్టిస్ ఘోష్ తీసుకున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. మొదటగా ఏదైతే రాజకీయ నాయకుల్ని పిలవకూడదు అని చెప్పి భావించినప్పటికీ కూడా లేదు, తప్పకుండా ఏదైతే అభియోగాలు వేస్తే సరిపోదు, అభియోగాలకు సంబంధించి వారి దగ్గర నుంచి ఒక వివరణ తీసుకోవాలని చెప్పి కూడా ఏదైతే కమిషన్ భావించినట్టు కూడా మనకు తెలుస్తుంది. సో ఇందులో భాగంగానే ప్రభుత్వం కూడా ఏదైతే కాళేశ్వరం కమిషన్కి సంబంధించినటువంటి గడువు మే ముప్పై ఒకటి తారీఖు ముగుస్తుంది. కానీ ప్రభుత్వం ఏం చేసిందంటే రెండు నెలల గడువు కూడా నిన్న సాయంత్రమే ఏదైతే ఉత్తర్వులు ఇస్తూ రెండు నెలల గడువు కూడా కమిషన్కు పెంచింది. పెంచడంతో పాటు ఈ రోజు ఉదయమే ఏదైతే కాళేశ్వరం కమిషన్ జస్టిస్ ఘోష్ ఏదైతే కేసీఆర్, హరీష్ రావు, ఈటెల రాజేందర్ ముగ్గురికి కూడా ఏదైతే నోటీసులు పంపించారో ఖచ్చితంగా వారిపై అభియోగాలు ఉన్నాయి. సో అభియోగాలకు వారు ఎలాంటి రిప్లై ఇస్తారు, వారికి అవకాశం ఇవ్వాల్సినటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వారి నుంచి రిప్లై తీసుకోవాలి. సో వారి రిప్లైలో ఎలాంటి సమాధానం చెప్తారు, సో కమిషన్కి హాజరైనప్పుడు ఉన్నటువంటి అనుమానాలు, ఆ ప్రశ్నల్ని కూడా వారిని అడగాలని చెప్పి కూడా ఏదైతే కమిషన్ డిసైడ్ అయింది. సో ఇందులో భాగంగా ఇప్పటికే నాలుగు వందల పేజీలకు సంబంధించినటువంటి రిపోర్ట్ని తయారు చేసింది. దాదాపు నైంటీ పర్సెంట్ ఏదైతే కమిషన్ తన రిపోర్ట్ని కూడా సిద్ధం చేసినట్టు కూడా మనకు వార్తలు వినిపిస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో ఈ ముగ్గురిని కనుక విచారణ చేసినట్టయితే పూర్తి స్థాయి విచారణ పూర్తవుతుందని చెప్పి కూడా ఏదైతే కాళేశ్వరం కమిషన్ జస్టిస్ ఘోష్ కమిటీ భావించినట్టు కూడా మనకు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలోనే మాజీ సీఎం అంటే ఏదైతే కాళేశ్వరం నిర్మాణం సమయంలో అప్పుడు సీఎంగా ఉన్నటువంటి కేసీఆర్ ఏదై ఎవరైతే ఈఎన్సీ అధికారులు, అలాగే ఇరిగేషన్ అధికారులు, ఫైనాన్స్ సెక్రటరీలు ఏదైతే కమిషన్ విచారణ చేసిన సమయంలో అప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు, ప్రభుత్వ పెద్దలు ఏం చెప్తే అదే చేశామనేటువంటి సమాధానాన్ని కూడా చాలా ఎక్కువ మంది కూడా ఏదైతే కమిషన్ ముందు కూడా వినిపించడం కూడా జరిగింది. సో వీరి ముగ్గురు పేరు అభియోగాల్లో ఉన్నప్పుడు సో వీరి ముగ్గురిని కూడా పిలిచి ఏదైతే విచారణ చేయాలని చెప్పి కూడా కమిషన్ భావించినటువంటి నేపథ్యంలో ముగ్గురికి కూడా నోటీసులు పంపించడం మనకు తెలుస్తుంది. ముందుగా ఈ పదిహేను రోజులలో నోటీసులకు రిప్లై ఇవ్వాల్సి ఉంటుంది. దాని తర్వాత వ్యక్తిగతంగా కూడా ఈ ముగ్గురు కూడా ఏదైతే జూన్ ఐదు, ఆరు, తొమ్మిదో తేదీల్లో హాజరు కావాల్సి కూడా ఉంటుంది. మరి కమిషన్ వీరిపై ఎలాంటి ప్రశ్న వర్షం కురిపిస్తుందో కూడా చూడాల్సి ఉంటుంది. అంటే డిజైనింగ్ ఎవరు చేశారు, ఎందుకంటే కేసీఆరే అప్పుడున్నటువంటి డిజైనింగ్ చేశారు, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉంటే హరీష్ రావే డిజైనింగ్ చెప్పారు. సో ఇందులో భాగంగానే ఏదైతే మేడారం, ఆ సుందిల్లా, అన్నారం ఏదైతే బ్యారేలు ఉన్నాయో మూడు కూడా కుంగిపోయినటువంటి పరిస్థితి నెలకొంది. నాణ్యత లోపం పాటించలేదు, అయితే బడ్జెట్ కూడా చాలా ఎక్కువగా పెంచడం కూడా జరిగింది అనుకున్న దానికంటే కూడా. సో వీటన్నిటికీ సంస్థల నిర్మాణం కూడా ఎలా చేశాయి, సో ఈ అనేక కోణాల్లో కాళేశ్వరం కమిషన్ విచారణ చేస్తుంది. భారీ ఎత్తున అవినీతి జరిగిందనే ఆరోపణల నేపథ్యంలోనే కమిషన్ గత ఏడాది నుంచి కూడా విచారణ చేస్తూ వస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. అయితే రెండు నెలలు కమిషన్కి ఏదైతే గడువు కూడా పెంచారు. సో ఈ గడువు పెంచే సమయంలోనే ఏదైతే కాళేశ్వరం కమిషన్కి సంబంధించిన కమిటీ ఏదైతే ఈ ముగ్గురు రాజకీయ నేతలతో పాటు మిగతా వారిని కూడా ఏదైతే విచారణ చేసి ఖచ్చితంగా ఈ రెండు నెలల లోపు ప్రభుత్వానికి ఒక నివేదిక పూర్తిస్థాయి కాళేశ్వరం ప్రాజెక్టుపై ఒక పూర్తిస్థాయి నివేదిక ఇవ్వనట్టు మనకు తెలుస్తుంది.
అయితే ఇంతకు ముందు చూసాం మనం, అంటే ఎప్పుడైతే ఈ కేసు వచ్చిందో అప్పటి నుంచి కూడా అంటే ప్రభుత్వం కావాలని మా మీద ఇలాంటి నిందలు మోపుతోంది, మీ ఎటువంటి అవినీతి జరగకపోయినా ఒకరి వెంట ఒకరు BRS నేతల్ని కక్ష కక్ష సాధింపు చర్యల కోసము ఇలా కేసులు పెడుతున్నారు అని అయితే చెప్పడం విన్నాము. సో ఈ నేపథ్యంలో మరి ఇప్పుడు నోటీసులు ఇచ్చారు కాబట్టి ఏమైనా స్పందించారా BRS నుంచి ఎవరైనా?
ఇంకా ఇప్పటికైతే ఎవరి నుంచి స్పందన రాలేదు. కానీ ఖచ్చితంగా గతం నుంచి కూడా చెప్పుకుంటూ వస్తున్నారు, కాళేశ్వరం ప్రాజెక్ట్ చాలా ప్రతిష్టాత్మకంగా నిర్మించాము, ఎక్కడా కూడా లోపాలు లేకుండా నిర్మించాము. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఏదైతే కక్ష సాధింపు చర్యలో భాగంగానే కేవలం కాళేశ్వరం కమిషన్లో అవినీతి జరిగిందని చెప్పుకుంటూ ఏదైతే నిందలు మోపుతున్నారని చెప్పి కూడా BRS పార్టీకి సంబంధించిన నాయకులు ఏదైతే చెప్పుకుంటూ వస్తున్నారు. సో ఈ తరుణంలో ఖచ్చితంగా గతంలో కూడా మనం చూసాం, ఏదైతే ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి విషయంపై కేసీఆర్కి నోటీసులు ఇచ్చినట్టయితే అప్పుడు రిప్లై ఇవ్వకుండానే ఏదైతే హాజరు కూడా కాలేదు కేసీఆర్. సో ఈ తరుణంలో ఇప్పుడు కూడా హాజరు అవుతారా లేదా, మరి దీనికి సంబంధించి తాను ఇచ్చేటువంటి రిప్లైలో ఎలాంటి అంశాలు పొందుపరుస్తారు, అంటే లీగల్ హెయిర్కి సంబంధించినటువంటి అంశాలు కూడా ఉంటాయి దీంట్లో. సో హాజరు అవుతారా లేదా అనేది కూడా చూడాల్సి ఉంటుంది. సో ఖచ్చితంగా వీరు ముగ్గురినైతే కమిషన్ అయితే విచారణ చేయాలని చెప్పి భావిస్తుంది. ఎందుకంటే కాళేశ్వరం నిర్మాణం సమయంలో ఈ ముగ్గురు చాలా క్రియాశీలకంగా వ్యవహరించారు. అప్పుడు ఆర్థిక శాఖ మంత్రిగా ఈటల రాజేందర్ ఉన్నారు, అలాగే ఇరిగేషన్ శాఖ మంత్రిగా హరీష్ రావు ఉన్నారు, సో సీఎంగా ఏదైతే కేసీఆర్ ఉన్నారు. సో ఈ ముగ్గురు కూడా ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించిన నిర్మాణ సమయంలో ఆయా సంస్థలకు ఇచ్చినటువంటి ప్రాజెక్ట్ నిర్మాణంలో విషయంలో కూడా భాగస్వాములై ఉన్నారు. సో పూర్తిస్థాయి డిజైనింగ్లో కూడా వీరు భాగస్వామ్యం ఉంది. ప్రాజెక్ట్ నిర్మాణ వ్యయాన్ని పెంచడంలో కూడా అప్పుడున్నటువంటి ఫైనాన్స్ సెక్రటరీ కె రామకృష్ణారావు కూడా ఆ సమయంలో అప్పుడు ఫైనాన్స్ సెక్రటరీగా ఉన్నారు. సో వీరందరినీ కూడా ఇప్పటికే ఆ కమిటీ విచారించింది. సో ఈ నేపథ్యంలో వీరి ముగ్గురిని కూడా విచారించి వీరి దగ్గర ఉన్నటువంటి ఆధారాలను సేకరించాలని చెప్పి కూడా భావిస్తుంది. ఇప్పటికే వంద ఏదైతే వంద పైగా ఏదైతే అందరి దగ్గర కూడా అఫిడవిట్స్ కూడా తీసుకుంది. కాళేశ్వరం నిర్మాణ సమయంలో ఉన్నటువంటి ఈఎన్సీ అధికారులు, ఇరిగేషన్ అధికారులు, అలాగే ఏదైతే ఫైనాన్స్ సంబంధించిన అధికారులు అందరి దగ్గర కూడా నిర్మాణ సమయంలో సంస్థకు సంబంధించినటువంటి వారి దగ్గర కూడా పూర్తి అఫిడవిట్ కూడా తీసుకోవడం కూడా జరిగింది. సో వీరి ముగ్గురిని కూడా విచారించినట్టయితే ఇప్పటికే ఎన్డీఎస్ఏ రిపోర్ట్లో కూడా ఖచ్చితంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణంలో లోపాలు ఉన్నాయని చెప్పి ఎన్డీఎస్ఏ రిపోర్ట్లో కూడా రావడం కూడా జరిగింది. బ్యారేజ్ల నిర్మాణంలో, అలాగే విజిలెన్స్ రిపోర్ట్లో కూడా, కాగ్ రిపోర్ట్లో కూడా ఇవే అంశాలు కూడా పేర్కొంది. సో ఈ మూడు రిపోర్ట్ల ఆధారంగా అలాగే కాళేశ్వరం కమిటీ జస్టిస్ ఘోష్ ఆధ్వర్యంలో జరిగినటువంటి విచారణను కూడా పూర్తిగా కూడా ఏదైతే కంబైన్ చేసి ఏదైతే ఈ ముగ్గురిని కూడా విచారణ చేసినటువంటి పరిస్థితుల అనంతరం ఏదైతే పూర్తి స్థాయి నివేదికను ఏదైతే అటు ప్రభుత్వానికి జస్టిస్ ఘోష్ కమిషన్ అందించేటువంటి అవకాశం కనిపిస్తుంది.
Right, thank you Azeem.